ఒకరో సైడ్కి రండి అన్న, కొద్దిగా సైడ్కి రండి, సైడ్కి సైడ్కి నా కొద్దిగా సైడ్కి ఉండండి అన్న, కొద్దిగా రారు, కొద్దిగా సైడ్కి. అది చూడు బాయ్. అప్పుడు సైడ్కి అన్నారు అన్న.
Okay okay okay
okay bye. ఒక్కరు సైడ్ సార్, అటు చూడండి సార్. ఓకే
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చంద్ర ధ్రువం ధ్రువం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతామృతే ఆయుః
రహీం బాయ్ కొద్దిగా ముందుకు రా. రహీం బాయ్ ఇటు చూసారు చూసారు.
వై దేవతా సర్వ వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదభ్యో దివే దివే నమస్సు దేవతా పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోధరాం సర్వస్యాపి సర్వస్య.
Okay sir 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 ఇటే తిరగండి అట్టే ఉంది. ఇటు రండి సార్.
సారీ, ఏదైనా కోర్టులో డ్రైవింగ్ స్కూల్ ఒకటి ఉంది. చూసాను అడ్వాన్స్ మంచి మెషినరీ
సార్ ఇటు వచ్చాను సార్.
క్లాస్ ఇది మనం
Sir.
సార్ ఇవన్నీ ఇలా వర్క్ చేసి చెప్తారు సార్.
ఎలా చేస్తాను వర్క్ చేస్తాను.
ఇప్పుడు సపోజ్ ఇది ఉంది, ఇంజన్ మిషన్ ఉంది సార్, ఇది ఇంజిన్ ఇంజిన్ అక్కడ ఉంది ఒకటి డైరెక్ట్గా ఒక ఇంజిన్ హాఫ్ ఓపెన్ చేసి చూపించున్నారు. చూపించు అప్పుడు ఏమవుతుందంటే ఈ చూసే డ్రైవర్లు అందరూ కూడా ఈజీగా దాన్ని నేర్చుకుంటారు.
అదేవిధంగా ఏమంటే ఇక్కడ కొంచెం ఈ సిగ్నల్ పాయింట్స్ అనమాట, అంటే సైన్ బోర్డ్స్ డ్రైవింగ్ స్కూల్ ఇప్పుడు మనం ఇట్లా మన రోడ్లు చాలా ఉంటాయి.
సైన్ బోర్డ్స్
ఇవి అది చాలా మంది తెలియదు ఏం చేయాలని. వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ సింబల్ చూసి ఆపుతారు అనమాట. ఈ సింబల్ వేసి చాలా మంది ఏదో సింబల్ వేసి రోడ్ సైడ్ పోతారు కదా, అది ఒకటి అనమాట. ఇది పార్ట్స్ ఇది వచ్చి పార్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇది రేడియేటర్ కానీ, ఇంజిన్ కానీ. సో ఇది ఒక డ్రైవర్ ఉన్నాడు, నేర్పించాడు. డబుల్ పెడల్ ఉంటుంది కార్కి. డ్రైవ్ చేస్తే సడన్ వీడు వేయలేకపోయినా పక్కన వాడు బ్రేక్ వేస్తారు.
బోత్ సైడ్ క్లచ్ ఉంటాయి సార్.
బోత్ సైడ్ వచ్చేసి
క్లచ్ బ్రేక్ ఉంటాయి.
ప్రభాకర్ సార్
यो वैतां ब्रह्मणो वेद अमृतेनावृतां पुरीं तस्मै ब्रह्मज ब्रह्मा च आयुः कीर्तिं प्रजां ददुः भागधेयेनैव किं भरयति ब्राह्मणादृशे उद्धरेत् ब्राह्मणो वै सर्वा देवताः सर्वाभिरेवैनं देवताभिरुद्धरति यावतीर्वै देवतास्ताः सर्वा वेदविधि ब्राह्मणे वसन्ति तस्मात् ब्राह्मणेभ्यो वेदविद्भ्यो दिवे दिवे नमस्कुर्यात् शीलं कीर्तयेत एव देवताः प्रीणाति। पर्याप्य अनन्तरायाय सर्वस्तोमोदरात्त उत्तमः भवति सर्वस्यापि सर्वस्य
సైడ్ సైడ్
అది అట్లా ఉండేది.
ఓకే.
राजा सम्राजो वा सोमेन च ते देवसुवामेताः भवन्ति एतावन्तो वै देवानागुं सवाः।
అండ్ మసాలా
వస్తాను.
ఈరోజు కనపడుతున్నాడు చింతలో ఇంట్లోకి వస్తున్నాడా?
టూ టౌన్ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది, ఎక్కడ నాన్ స్టాపింగ్. నువ్వు వస్తే పార్టీ ఆఫీసా లేకపోతే రహీం భాయ్ ఆఫీసా? అంతే. ఇగో మాకు రాజమౌళి ఉన్నాడు, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, నిర్మాత.
లోక్ తాగుతా కదా.
వచ్చేసి సత్యది
పోండి సార్ అట.
వచ్చేసాడు, వచ్చేసాడు. ఇట్లా ప్రోగ్రామ్ ఉంటే అందరూ ఏడున్నారు, అక్కడ వచ్చేస్తారు.
వాళ్ళ ఎంట్రీ లేదా?
అందరూ బయట నేను చేయలేము.
మాకు
లోపల ఏడబడుతుంది.
మీకు వచ్చినటువంటి పెద్దలందరికీ, తోటి ఇన్స్పెక్టర్లకి, ఆర్టీఓ గారందరికీ
డోర్ వేసి డోర్ వేసి
ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ డ్రైవింగ్ స్కూల్ ఇంపార్టెన్స్ ఏంటంటే,
బాగా మళ్ళీ.
డ్రైవింగ్ స్కూల్ ఇంపార్టెన్స్ ఏంటంటే మన అందరికీ ప్రజెంట్ ఫారిన్లో అనుకోండి, ఈరోజు మన హెల్త్ ఫిట్నెస్ కూడా వాళ్ళు వెరిఫై చేస్తారు. కానీ ఇండియాలో వాళ్ళు లేదనమాట. ప్రతి ఒక్కరు ఎక్కువ భాగం మనకి sixty to seventy percent drunk and driving చేస్తున్నారనేసి heavy drivers అందరూ దాని మీద ఎక్కువ భాగం నడుస్తూ ఉంది. కానీ ఏంటంటే డ్రైవింగ్ స్కూల్స్ ఇంట్రడ్యూస్ అయినాక ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేవారు మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతి ఒక్కటి క్లియర్ కట్గా మనకి చాలా హైవేస్ అన్ని ఎక్కువ హైవేస్ వచ్చేసాయి మనకి. అక్కడున్న సిగ్నల్ పాయింట్స్ అంటే ఏంది, ఎలా మనం డ్రైవింగ్ చేయాలా, ఏ స్పీడ్లో ఏ ఏరియాలో ఏ రోడ్ల మీద ఎంతవరకు వెళ్ళాలా అనేది మీద మొత్తం క్లియర్ చెప్తారు. మనకి సపోజ్ వెహికల్ ఒక నైట్లో ఎక్కడైనా రిపేర్ అయిపోయింది, ఆగిపోయింది, ఇక్కడ వీళ్ళు ఇచ్చే ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే మామూలుగా డ్రైవింగ్ బయట నేర్చుకునేది వేరు, వీళ్ళు ఏంటంటే నీట్గా ఇంజిన్ ఎలా ఉంటుంది, బ్రేక్ సిస్టమ్ ఎలా ఉంటుంది, దానికి మన రేడియేటర్ ఎలా ఉంటుంది, మొత్తం క్లియర్గా చెప్తారు వీళ్ళు. ఇవన్నీ క్షుణ్ణంగా నేర్చుకుంటారు. ఏముంది, డ్రైవర్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బయటకు వెళ్తాడు, త్రూ దీని ద్వారా సర్టిఫికేట్ తీసుకుంటారు, బయటికి వెళ్ళి ఆర్టీఓ డ్రైవింగ్ చేసుకుని తీసుకుంటారు. ఇండియాలో మొత్తం ఎక్కడైనా సరే వీళ్ళు ఆ తోలేదానికి వాడికి చాలా ఫీజిబిలిటీ చాలా చాలా సులభంగా ఉంటుంది అతనికి. అందులో ఇంకోటి ఏంటంటే ఈ డ్యూయల్ బ్రేక్ సిస్టమ్ ఏంటంటే నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ టౌన్లో నేర్పిస్తారు, మొత్తం నేర్పిస్తారు కాబట్టి ఎక్కడ ఏమి యూజ్ చేయాలా బాగా ఈజీగా నేర్చుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది అతనికి. పద్ధతిగా ఒక పద్ధతి విధానం నేర్చుకుంటారు, బాగుంటుంది. వీళ్ళకి నేను చెప్పేది హెవీ డ్రైవింగ్ స్కూల్ కూడా పెట్టమని సజెస్ట్ చేస్తాను నా కుర్రోడిని. హెవీ కూడా పెంచితే చాలా బాగుంటుంది. కృష్ణపట్నం పోర్ట్లో డ్రైవింగ్ స్కూల్ మాకు బాగా నచ్చింది, మన చుట్టుపక్కల దగ్గర మనకి అది అది మోడల్గా తీసుకొని పెట్టాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you very much.
అయిన ఎమ్మెల్యే గారికి, సునీల్ గారికి, పెద్దలందరికీ నా నమస్కారాలు. జూహి డ్రైవింగ్ స్కూల్ ఈరోజు ప్రారంభోత్సవానికి వచ్చాము. ఈ డ్రైవింగ్ స్కూల్ వల్ల ఉపయోగాలు నేర్చుకోవడం వలన ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న స్పీడ్కి అనుగుణంగా ఎలా తోలాలి అనేది వాళ్ళు క్షుణ్ణంగా నేర్చుకొని బయటకు వస్తే మనం ప్రమాదాలని అరికట్టడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కా వీరు ఇంకా హెవీ కూడా పెట్టాలని కోరుకుంటూ హెవీ డ్రైవింగ్ స్కూల్ కూడా పెట్టి అందరినీ ట్రైనింగ్ చేయాలని కోరుకుంటున్నాను. వీరికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
గూడూరు పట్టణ ప్రజలకి మంచి శుభవార్తని చెప్పచ్చు. ముఖ్యంగా ఈరోజు గూడూరు పట్టణంలో టూ టౌన్లో జూహి మోటార్ డ్రైవింగ్ స్కూల్ అని చెప్పని ఒక నిరుద్యోగ యువకుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే మా ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఆయన మా ఎమ్మెల్యే గారు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించే దిశగా పనిచేస్తుంటారు. ఇప్పుడు కాదు, పాత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఆ క్రమేణా ఇప్పుడు ఆయన ఒక డ్రైవింగ్ స్కూల్ కావాలని చెప్పి చెప్పిన తర్వాత ఈ ఈ స్కూల్ ఏర్పాటు చేసేదానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత ఆయన యొక్క కృషి వల్ల కూడా ఈ డ్రైవింగ్ స్కూల్ వచ్చిందని కూడా నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే డ్రైవింగ్ స్కూల్ అంటే ఏంది, మామూలు మన స్కూల్ లాంటిదా అనేది చాలామంది డౌట్ ఉండొచ్చు. ఈరోజు ప్రతినిత్యం మనిషికి సెల్ ఫోను, వాహనం అనేది ముఖ్యం అయిపోయింది, నిత్యం అయిపోయింది. సెల్ ఫోన్లో కానీ సరిగ్గా వాడకూడదు, ఏదంటే అది నొక్కితే మనం డబ్బులు పోయి నష్టపోతాం, కానీ వాహనాన్ని సరిగ్గా వాడకపోతే ప్రాణమే నష్టపోతాం మనం. కాబట్టి ఒక నైపుణ్యం గల డ్రైవింగ్ కావాలా? అందరూ డ్రైవ్ చేస్తారు, డ్రైవ్ చేస్తూ వెళ్తుంటారు, వస్తుంటారు, బ్రేక్ వేస్తారు, ఆగుతుంటారు. అలా కాదు, మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎట్లా క్రమశిక్షణగా వెళ్ళాలా, రోడ్డు సిగ్నల్స్, రోడ్డు సైన్స్ ఎలా పాటించాలా, అలా వెళ్తే మన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఒక ప్రమాదం జరిగితే ఆ చనిపోయే వ్యక్తి కాదండి, ఆ కుటుంబం మొత్తం నష్టపోతుంది. ఒక్క ప్రమాదం వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేసేందుకు గుర్తు చేసుకోవాలా. దానికోసంగా ఎంతో మంది యువత ఈ విధంగా ఇలాంటి నిరుద్యోగ యువత కొంత ముందుకు వచ్చి డ్రైవింగ్ స్కూల్ గారు ఏర్పాటు చేసుకుంటే మనం ఎవరైతే, ఎందుకంటే ప్రతి నిత్యం ప్రతి మనిషి ఒక వాహనం వెళ్ళాల్సిన అవసరం ఉంది ఎట్లయినా. అలాంటి వాళ్ళకి ఏంటంటే వాహనంలో ఎట్లా డ్రైవ్ చేయాలి, దానికి వాహనం యొక్క విషయాలు, ఎక్సలేటర్ అంటే ఏంది, బ్రేక్ అంటే ఏంది, క్లచ్ అంటే ఏంది, ఎక్కడ స్పీడ్గా డ్రైవ్ చేయాలా, ఎక్కడ స్లోగా డ్రైవ్ చేయాలా, ఏ బండికి ఏ బండి సైడ్ ఇవ్వాలా, ఎప్పుడు బ్రేక్ వేయాలని అని తెలియాలంటే ఏదో మొరటుగా వెళ్తే కాదు. కొందరు తెలియకుండా లెఫ్ట్ టర్న్ తిరిగి అసలు ఎదురు ఒక బండి వచ్చి కొట్టి చనిపోయిన వాళ్ళు చాలా మంది, ఎదురు ఎదురు కొట్టిన వాళ్ళు ఎక్కువ మంది చనిపోయిన ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే మన అవగాహన రాహిత్యం. ఇలాంటివన్నీ కూడా ఈరోజు మొదటిసారిగా మన గూడూరులో ఈ జూహి మోటార్ డ్రైవింగ్ స్కూల్లో ప్రొపరేటర్ చైతన్య అనే కుర్రోడు ఈ మీద థియరీ క్లాసులు కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే డ్రైవింగ్తో పాటు వాళ్ళకి అవగాహన, మనం ఎలా డ్రైవ్ చేసే దానికోసం అవగాహన కూడా దానికి ఏర్పాటు చేసే విధంగా కూడా జరుగుతూ ఉంది. దీనికి అన్నిటి కూడా ఈరోజు ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మా గౌరవ ఎమ్మెల్యే గారు మన తిరుపతి జిల్లాలో మొట్టమొదటి వ్యక్తి విజయవాడకు స్పందించి వరద బాధితులు సాయం చేసే దానికోసం ఇక్కడి నుంచి వెళ్ళి ఒక వారం రోజుల పాటు అక్కడే ఉండి వాళ్ళకి అక్కడ ఉన్న వరద బాధితులను ఆదుకొని తిరిగి ఈ కార్యక్రమం లేక మన గూడూరు వాడు మన స్థానికుడు కాబట్టి ఎట్టైనా రావాలని చెప్పి రాత్రి ప్రసాలు కూర్చొని రావడం జరిగింది. ఆయన ముందుగా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఎలాంటి కార్యక్రమాలకి ఎక్కడ నేను ముందుంటాను, నేను ప్రోత్సహిస్తాను, యువతకు ముందుగా చదువుకున్న వాళ్ళందరూ నిరుద్యోగులుగా ఉండిపోకూడదు, వాళ్ళకి రావాలని చెప్పి ఎంతో మందికి ఉద్యోగాలు కూడా ఆయన రికమెండ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు తీసుకుని మా ఎమ్మెల్యే గారిని కొంచెం ముందుకెళ్తానని ఆశిస్తూ ఈ డ్రైవింగ్ స్కూల్కి ఓనర్ మన చైతన్యకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
ఇటీవల విజయవాడలో కురిసినటువంటి భారీ వర్షాల మూలంగా విజయవాడ కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కానీ వరద ముందెచ్చిన విషయాన్ని మీ అందరూ కూడా తెలుసు. ఈ భాగంలో నా గూడూరు ప్రజలు, దాతలు, అధికారులు అందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క సహాయాన్ని సీఎం సహాయ నిధికి ఇవ్వడం, అలాగే ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, పార్టీ అధ్యక్షులు ఒకరి మీద ఒకరు పోటీ పడి ఆ యొక్క మండలాలు వారీగా డబ్బులు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం నిజంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలకి, అలాగే బాస్ సంబంధించిన సంస్థకి, అలాగే లెమన్ సిద్ధారెడ్డి లెమన్ మర్చెంట్ అధ్యక్షుల వారికి, అలాగే మా మీరారెడ్డి గారికి, అలాగే పెద్దలు డాక్టర్ రోహిణమ్మ గారికి, జనార్దన్ గారికి, జనార్దన్ రెడ్డి గారికి, అట్లాగే అక్కడ ఉండే మహిళా మండలి అందరికీ, అలాగే గోల్డ్ మర్చెంట్స్ వాళ్ళకి కానివ్వండి, చిల్లీ మర్చెంట్స్కి కానివ్వండి, అలాగే ఎవరైతే సహకరించారు. ఇంకా కూడా ఈరోజు కూడా మీరు వస్తే మేము డిఆర్డబ్ల్యూ కళాశాలలో వన్ ల్యాక్ చెక్ ఇస్తామని చెప్పి సీఎం రిలీఫ్ ఫండ్కి చెప్పారు విద్యాసాగర్ గారు. ఆయన కూడా ప్రతి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా మన జూహీ డ్రైవింగ్ స్కూల్ ఓపెనింగ్కి వచ్చినటువంటి మా ఆర్టీఓ గారికి, అలాగే మా ఇన్స్పెక్టర్స్కి, ముఖ్యంగా నన్ను ఇక్కడ తీసుకొచ్చినటువంటి మా మైనార్టీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు మా రహీం గారికి, చర్చరామయ్య గారికి, మస్తానాయుడు గారికి, ఇజ్రాయల్ గారికి, అలాగే సోదరుడు పెంచలయ్య గారికి, కోటేశ్వరరావు గారికి, అలాగే అన్న యూసఫ్ భాయ్ గారికి, మా రత్నం గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా ముఖ్యమైనటువంటి పరిస్థితి, మనిషి ఉన్న ఉదయం లేచి నిత్యం జరిగేటువంటి కార్యక్రమాల్లో ఈ డ్రైవింగ్ అనేది చాలా ముఖ్యం. అంటే ఒక డ్రైవర్ అంటే ఒక కారుకో లేకపోతే లారీకో కాదు, స్కూటర్ అయినా కానీ డ్రైవింగ్ అనేది అవసరం, సైకిల్ అయినా కానీ డ్రైవింగ్ అనేది అవసరం. ఎందుకు చెప్తానంటే ఇక్కడికి వస్తే సిగ్నల్స్ వస్తాయి, సైకిల్ తొ తొక్కే అతనికైనా లేదా స్కూటర్ నడిపే అతనికైనా, ముఖ్యంగా కారు నడి నడిపే వాళ్ళకైనా ఇక్కడికి వస్తే కొంచెం నాలెడ్జ్ ఉంటుంది డ్రైవింగ్ పైన. కాబట్టి ఆ నాలెడ్జ్ని వచ్చేదానికి ఇన్స్ట్రక్టర్ కూడా ఇక్కడ మా చైతన్య ఏర్పాటు చేసినందుకు నిజంగా ధన్యవాదాలు, చాలా సంతోషం. ఇలా నిరుద్యోగులు ముందుకొచ్చి మేము మేము బతుకుతూ మాతో పాటు నలుగురిని బతికిస్తామని చెప్పి ఇట్లాంటి చిన్న చిన్న ప్రాజెక్టులు ఎంచుకొని చేయడం నిజంగా సంతోషం. రాబోయే రోజుల్లో కూడా మన గూడూరులో ఒక జాబ్ మేళా కూడా కండక్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా గూడూరులో లోకల్ వాళ్ళకి ఎవరైతే అర్హులు ఉంటారో ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా త్వరలో నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఇక్కడ చేసిన రైతులకి, రాజకీయ నాయకులకి, ముఖ్యంగా చైతన్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు కూడా టైం ఉంటే నేను కూడా వచ్చి మా వాళ్ళతో పాటు నేను కూడా డ్రైవింగ్ నేర్చుకుంటానని చెప్పి చైతన్యకి
చంద్ర
వ్యాపారం చేసేటప్పుడు సిగ్గుపడతావు
S K
నీకు.
Mehataj, M E H A T A Z, H A T A Z.
M E H A తర్వాత నా పేరు రాసుకుంటామా?
మీ ఇష్టం.
ఫస్ట్ పేరు మీరు రాసేస్తున్నారు.
అసలు ఫస్ట్ మీరు రాసేయాల్సింది.
వద్దు వద్దులే, మన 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 అమ్మాయి కదా, వేరే అమ్మాయి కాదు కదా.
నాదెందుకు?
ఇంకెవరు అట్లే
నా బాధ.
కదా తెలుగు పంపిస్తుంది కదా.
పైలా దేందే వాళ్ళ దేందే.
ఫస్ట్ మేడం గారు ఫస్ట్ స్టార్ట్ చేశారు సార్ వాళ్ళు.
ఆరు వెళ్దాం కదా.
చైతన్య
అన్నా.
అది నా ఫీజు అనుకో, నా భార్య fee. Okay, all the best నాన్న.
ఓ సార్ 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 కొంచెం కిందకి దిగండి.
మీ బాగున్నా చేసే సాగ
మళ్ళీ.
నిలబడి.
పెడదామా?
కాదు, నిలబడదా?
కావాలి కదా, వస్తానన్నా, కారు ముందుకు రావాలా? ఆ బయలుదేరేప్పుడు కాలు అటు వెనక్కి పెట్టుకో.